Hi viewers, welcome to Tollywood Ticket channel. Tollywood ఇండస్ట్రీలో జరిగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి నందమూరి అభిమాని, ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతి నందమూరి అభిమాని పాల్గొనాలి. అన్ని ప్రాంతాల్లో balayya సినీ స్వర్ణోత్సవ సంబరాలు జరగాలి. ప్రతిరోజు ఉదయం 10:06కి balayya గారికి కౌంట్ డౌన్ పోస్టర్, ఒక కామన్ డిపి పోస్టర్ కూడా రిలీజ్ అవుతుంది. అలాగే ప్రతిరోజు ఈవినింగ్ 6:10కి balayya గారికి సంబంధించిన ఒక స్పెషల్ ఏవి మనందరికీ వస్తుంది. అలాగే తెలుగు వన్ ఛానల్ ద్వారా ప్రతి సెలబ్రిటీస్ బాలకృష్ణ గారితో ఉన్న అనుబంధానికి సంబంధించిన వీడియోస్ను కూడా అందిస్తూ, అంటే ఈ పండుగను మనం అందరం 50 రోజులు నిర్వహిస్తున్నాం. ఈ 50 రోజులు మన అభిమానులు అందరూ కూడా మన మన ఊర్లలో మనకు తోచిన విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగే సినిమా థియేటర్ల కార్మికులకి బట్టలు ఇచ్చి, అలాగే అన్న క్యాంటీన్స్ దగ్గర అన్నదాన కార్యక్రమాలు, అలాగే బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్స్, ఇలా మొక్కలు నాటడం, ఇలా సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో ప్రతి విగ్రహానికి ఒకరోజు మనం అందరం డేట్ ఫిక్స్ చేసుకొని అద్భుతంగా సంబరాలు జరిపి కార్యక్రమాలని తొందరలో మొదలు పెట్టడానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. balayya గారి మీద మనం చూపిస్తున్న అభిమానం, ఆయన మన మీద చూపిస్తున్న అభిమానం చూస్తే చాలా చిన్నదని అనిపిస్తుంది. ఆ మహా మనిషి కోసం, ఆ మహోన్నత వ్యక్తి కోసం, మన లెజెండ్ కోసం మనం అందరం కూడా రావాలి. ఇది ఈ కార్యక్రమాన్ని ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని అశేష అభిమానుల సమక్షంలో, అభిమానులందరి సహకారంతో, అభిమానులందరినీ అనుసంధానం చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఎప్పుడు నిర్వహిస్తాం, ఫైనల్ డే అని కూడా ఒక కౌంట్ డౌన్ పోస్టర్ వస్తూ ఉంటుంది. ఈ పూర్తి వివరాలు మీకు అన్నీ కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను. దీనికి సంబంధించిన జిల్లాల వారీగా కూడా కమిటీలు ఏర్పాటు చేసేసి జిల్లాకు సంబంధించిన వాళ్ళ కార్యక్రమాలు మన అభిమానులు ఎవరెవరు చూసుకుంటారో వాళ్ళు మీ అందరూ అందుబాటులో ఉంటారు. దీనికి సంబంధించిన ఎన్నో గొప్ప విషయాలు మీకు అన్నిటి కూడా నేను తొందరలో తెలియజేస్తా. ప్రపంచంలో ఏ హీరోకి జరగనటువంటి విధంగా మన అభిమానులందరూ ఒక పండుగ జరపాలి అని చేస్తూ మీ అందరికీ కూడా కోరుకుంటున్నా. జై balayya, జై జై balayya.